హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ పదహైదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక అద్వైత అనిల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అద్వైత రాత్రికి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూస్తే ఒక గదిలో ఉన్నట్లు అర్థమైంది. తలంతా భారంగా తల తిరుగుతున్నట్లుగా ఉంది. చిన్నగా చుట్టూ చూసింది అద్వైత. తనే కాకుండా అక్కడ ఇంకా చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళందరూ మత్తుగా పడిపోయి ఉన్నారు. తనకి కొంచెం దూరంలో అనిల కూడా ఉంది. అనిల అనిల అని పిలిచింది. కానీ అనిలలో ఎటువంటి చలనం లేదు. చిన్నగా తనకి దగ్గరగా జరిగింది అద్వైత. అనిలని తట్టింది, కుదిపింది. కానీ ఎటువంటి చలనమూ లేదు. అప్పుడే బయట నుండి ఏవో మాటలు లీలగా వినబడ్డాయి. రే రవి, ఈరోజు సార తీసుకువచ్చిన గుంటలు సూపర్ సరుకురా అని అన్నారు. అవును రంగా, కనీసం లక్షకు పైన పలుకుతుంది. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని సార్ పదే పదే చెప్పారా. ఆ మాటలు లీలగా తనకు ఏదో జరగబోతుందని తెలుపుతూ ఉంటే మత్తుగా కళ్ళు మూసుకున్నాయి అద్వైతకి. ఇక ఆనంద్ హైవే మీదకు వచ్చి చైతన్యని వెతుకుతూ తను ఉన్న ప్లేస్కి వచ్చాడు. కానీ ఎవరూ కనబడలేదు. వెంటనే మురళీకి ఫోన్ చేసి ఇక్కడ ఎవరూ కనబడలేదు అని చెప్పాడు. మొబైల్ లొకేషన్ మీరు ఉన్న చోటే చూపిస్తూ ఉంది, అక్కడే ఉండాలి. తను కూడా హైవే మీద నుండి పక్కకి చిన్నదారి ఉంటే బైక్ని అటుపోనిచ్చాడు ఆనంద్. ఆనంద్, అక్కడ చూడు, అక్కడ ఎవరో పడి ఉన్నారా. బైకు లైట్లో అక్కడ ఒక వ్యక్తి బోర్లా పడుకుని ఉన్నాడు. వెంటనే బైకు దిగి అక్కడికి పరుగున వెళ్ళాడు. అతన్ని తిప్పి చూసి షాక్ అయ్యాడు ఆనంద్. రే ఆనంద్ అని తట్టేసరికి ఉలిక్కి పడ్డాడు ఆనంద్. సతీష్, ఇతను చైతూరా? అసలు చైతూకి ఏమైంది? ఎవరు చైతూని ఇక్కడ పడేశారు? అయినా ఎందుకు ఇలా చేశారు? అసలు ఏం జరుగుతుంది సతీష్? నాకెందుకో భయంగా ఉంది సతీష్. అద్వైత అనిలాకి ఏమైనా అయిందేమోనని. అలా ఎందుకు అనుకుంటున్నావు? వాళ్ళిద్దరికీ ఏమీ అయ్యుండదు అని ముందుకు వచ్చి చైతు నోస్ దగ్గర చేయి పెట్టి చూశాడు. శ్వాస ఆడుతూ ఉంది. ఆనంద్ లే ముందు చైతుని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం. అద్వైత అనిల కూడా ఎక్కడ ఉన్నారో మురళి ట్రాప్ చేస్తాడు. తప్పకుండా వాళ్ళ ఆచూకీ కూడా తెలుస్తుంది. నువ్వేమీ టెన్షన్ పడకు అని ధైర్యం చెప్పాడు సతీష్. సతీష్ బైక్ దగ్గరకు వచ్చి బైక్ స్టార్ట్ చేయగానే ఆనంద్ సతీష్ వెనకాల చైతుని కూర్చోబెట్టుకుని పడిపోకుండా చైతుని పట్టుకుని వెనక కూర్చున్నాడు. చైతు అమ్మా నాన్న వనజ వెంకట్ ఏ చిన్న అలకడి అయినా చైతు వస్తున్నాడేమోనని గుమ్మం వైపు దిగులుగా కూర్చుని ఉన్నారు. వెంకట్ మాటి మాటికి తన మొబైల్ ఫోన్ చూస్తూ ఉన్నాడు. చైతుకి ఏమైందో, ఎందుకు ఇంకా ఇంటికి రాలేదో తెలియక వనజ ఏడుస్తూ ఉంటే వెంకట్ తన బాధను గుండెల్లోనే అదిమిపెట్టి వనజని ఓదారుస్తూ ఉన్నాడు. ఇంతలో వెంకట్ మొబైల్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే వనజ అతని వైపే ఆందోళనగా చూస్తూ ఉంది, ఎలాంటి వార్త వినాల్సి వస్తుందోనని. వెంకట్ అవతలి వ్యక్తి చెప్పినది విని అక్కడికి వనజని తీసుకుని హుటాహుటిన బయలుదేరాడు.
అక్కడికి రాగానే చైతు గురించి ఏం వినాల్సి వస్తుందోనని గుండె చిక్కబట్టుకుని ఆనంద్ దగ్గరికి వచ్చి, బాబు ఆనంద్, ఏమైంది చైతుకి అని ఆనంద్ చేతులు పట్టుకుని బావురుమన్నాడు. ఊరుకోండి, మీరే ఇలా బాధపడితే ఎలా చెప్పండి, ఏమై ఉండదు. అటు చూడండి, ఆంటీ మిమ్మల్ని చూసి ఎలా భయపడుతున్నారు, చైతుకి ఏమీ కాదు అని అన్నాడు ఆనంద్. చైతు లోపల ఐసీయూలో ఉన్నాడు, డాక్టర్ చెక్ చేస్తున్నారు. అతను వస్తే కానీ తెలీదు చైతు పరిస్థితి. వనజ వెంకట్ ఆనంద్ ముఖాలు మార్చి మార్చి చూస్తూ ఉంది, ఏమీ అర్థం కాక. ఏమండి, ఏమైంది మన చైతుకి, ఏమైంది, ఎందుకిలా హాస్పిటల్లో ఉన్నాడు అని వెంకట్ భుజం మీద తలవాల్చి ఏడుస్తూ ఉంది వనజ. తన బాధని దిగమింగుకొని వనజ గారిని చైర్లో కూర్చోబెట్టి డాక్టర్ లోపల చెక్ చేస్తూ ఉన్నాడట. డాక్టర్ బయటికి వస్తే గాని ఏ విషయం తెలియదని అంటున్నారు వనజ అని అన్నాడు వెంకట్. డాక్టర్ బయటికి రాగానే సతీష్ ఆనంద్ వెళ్ళి ఎలా ఉంది డాక్టర్ అతనికి అని అడిగారు. ఆనంద్ వెనకాల వెంకట్ వనజ ఇద్దరు వెళ్ళి డాక్టర్ ఏమి చెబుతారో అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అతనికి హెవీ డోస్ డ్రగ్స్ ఇచ్చారు అని డాక్టర్ అలా చెప్పగానే ఆనంద్ సతీష్ ఒకరి ముఖం ఒకరు చూసుకుని డ్రగ్స్ ఇచ్చారా అని ఇద్దరు ఒకేసారి డాక్టర్ని అడిగారు. వెంకట్ వనజ కూడా ఏమీ అర్థం కాక డాక్టర్ ఏం చెప్తాడా అని డాక్టర్ వైపు చూస్తూ ఉన్నారు. అవును, అతనికి డ్రగ్స్ ఇంజెక్ట్ చేశారు. సమయానికి తీసుకురావడం వల్ల ప్రాబ్లం లేదు, లేకుంటే అదే అతని నరాలలో వెళ్ళి ఉంటే కోమాలకు వెళ్ళేవాడు. ఇప్పుడు సేఫ్ సైడ్ ఉన్నాడు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో అతనికి స్పృహ వస్తుంది అని అన్నారు డాక్టర్. డాక్టర్, మా అబ్బాయికి ఏమీ కాదు కదా అని అన్నాడు వెంకట్. అది అతనికి స్పృహ వచ్చాక గానీ చెప్పలేము. అతనికి జరిగింది గుర్తుండొచ్చు, లేకపోతే మర్చిపోవచ్చు. అయ్యో, ఇలా ఎవరు చేసి ఉంటారు, మాకెవరూ శత్రువులు కూడా లేరే, మరి ఇది ఎవరి పని అయి ఉంటుంది అని వెంకట్ వనజ బాధపడుతూ ఉంటే ఆనంద్ సతీష్ షాక్లో ఉంటారు. ఆనంద్ రెండు నిమిషాలకు తేరుకుని పక్కకు వెళ్ళి మురళికి ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు. ఆనంద్ చెప్పింది విని ఆనంద్ గారు, ఇదేదో సీరియస్ మ్యాటర్లా ఉంది, మిగతా రెండు నెంబర్లు ఎంత ట్రాక్ చేయాలని చూసినా వాటి సిగ్నల్స్ దొరకడం లేదు. నాకు తెలిసి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మంచిది అనిపిస్తుంది, ఇంకా లేట్ చేయడం మంచిది కాదని నా అభిప్రాయం అని అన్నాడు. నాకు తెలిసిన సీఐ ఒకరు ఉన్నారు, ఆయనకి విషయం చెప్తే ఆయన ఏమైనా హెల్ప్ చేస్తాడేమో కనుక్కోమంటారా అని అన్నాడు మురళి. ఇప్పుడు మనకు అంతకంటే మార్గం లేదు మురళి. చైతన్యకి నలభై ఎనిమిది గంటల తర్వాత స్పృహ వస్తుంది. వచ్చినా జరిగింది గుర్తుండొచ్చు, లేకపోవచ్చు. అందుకే నేను కూడా పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నాను అని అన్నాడు ఆనంద్. సరే అయితే నేను సీఐ గారికి ఫోన్ చేసి ఏ విషయం రెండు నిమిషాల్లో కాల్ చేసి చెబుతాను. ఆనంద్ కూడా సరే అనని ఫోన్ కట్ చేసి సతీష్ దగ్గరికి వచ్చాడు. సతీష్, నువ్వు ఇంటికి వెళ్ళరా, అక్క ఎలా ఉందో ఏమో. అక్కకి ఫోన్ చేస్తే ఎక్కడ అద్వైత గురించి అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక ఫోన్ కూడా చేయలేదు. అందుకే నువ్వు ఇంటికి వెళితే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అన్నాడు ఆనంద్.
రే బావా, ఇలాంటి పరిస్థితుల్లో నేను ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళగలనరా, నేను వెళ్ళను అని అన్నాడు సతీష్. నేను బాగానే ఉన్నాను సతీష్, నువ్వు నా గురించి టెన్షన్ పడొద్దు. మురళీకి ఫోన్ చేశాను, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటున్నాడు అని మురళి చెప్పిన విషయాలు చెప్పాడు. తర్వాత సతీష్ని ఎలాగోలాగా ఒప్పించి ఇంటికి పంపించాడు ఆనంద్. సతీష్ వెళ్ళాక ఆనంద్ వెంకట్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. బాబు ఆనంద్, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అసలు వాడు ఎందుకు అలా పడి ఉన్నాడు? ఒక్కగానొక్క కొడుకు ఎన్నో మొక్కుల తర్వాత పుట్టాడు, వాడికి ఏమైనా అయితే మేము తట్టుకోలేము, మా ప్రాణాలు కూడా ఉండవు అని బాధపడ్డాడు వెంకట్. ఆనంద్ ఇంకా దాచి ఉంచి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకని అనిల, చైతు, అద్వైత ముగ్గురు ఫ్రెండ్స్ అని ఈరోజు అద్వైత కనిపించకపోవడం దగ్గర నుండి ప్రజెంట్ చైతుని హాస్పిటల్లో చేర్పించడం వరకు వాళ్ళకి అన్ని విషయాలు పూసగుచ్చినట్లు చెప్పాడు ఆనంద్. ఇంతలో మురళి ఫోన్ చేసి సీఐతో మాట్లాడానని, స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమని, సీఐ గారు కూడా ఫోన్ చేసి స్టేషన్లో చెబుతానని చెప్పారని చెప్పాడు మురళి. ఈలోపు ఆ నెంబర్స్ని తను కూడా ట్రై చేస్తూనే ఉంటానని, ట్రేస్ అవ్వగానే మీకు విషయం చెప్తానని చెప్పాడు. Thanks Murali అని చెప్పి పోలీస్ స్టేషన్కి బయలుదేరాడు ఆనంద్. ఆనంద్ అసలు ఏం వార్త వినాల్సి వస్తుందోనని అనుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే ఫోన్ రింగ్ అయ్యి, మామయ్య నేను ఇంటికొచ్చేసా, గాబరా పడకండి అని చెప్తే బాగుండు దేవుడా అనుకుంటూ లోపలికి వెళ్ళాడు ఆనంద్. ఇక నెక్స్ట్ డే దూరంగా ఎవరో వస్తున్నట్టుగా అడుగుల శబ్దం. అప్పుడే కళ్ళు తెరిచిన అనిల తనకు ఎక్కడుందోనని చుట్టూ చూసింది. ఏమీ అర్థం కాలేదు. ఏంటి నేను ఇంట్లో కదా ఉండాల్సింది, ఇక్కడ ఉన్నానేంటి అని ఆలోచిస్తూ మళ్ళీ చుట్టూ చూసింది. అప్పుడు కనబడింది మన అద్వైత. అవును, అద్వైత కూడా ఇక్కడే ఉందేంటి, అలాగే మేమిద్దరం కాకుండా ఇంకా ఇంతమంది అమ్మాయిలు ఉన్నారేంటి అని నిన్న జరిగిన మ్యాటర్ గుర్తుకు వచ్చింది. ఏం జరుగుతుంది ఇక్కడ అని అనుకుంటూ అద్వైత పక్కకు వచ్చి తనని తట్టి లేపింది. అద్వైత చిన్నగా కళ్ళు తెరిచింది. అద్వైత అనిల అని పిలువబోయింది. అనిల ష్ అని నోటి మీద వేలు పెట్టి చెప్పి డోర్ వైపు చూడమని తను కూడా అటు చూసింది. ఎవరో తలుపు తెరుస్తున్నారు. అనిల కళ్ళు మూసుకోమని సైగ చేసి కొద్దిగా అద్వైత నుండి దూరం జరిగింది. వాళ్ళు లోపలికి వచ్చారు. రే మనోజ్, వీళ్ళింకా మత్తులోనే ఉన్నారంటావా? ఏమో, కదిలించి చూస్తే పోలే, నీ అనుమానం కూడా తీరిపోతుంది కదా వర్ధన్ అని అన్నాడు మనోజ్. వద్దులేరా, ఆ అద్వైతని తాకితే నాకు లేనిపోని ఆలోచనలు వస్తాయి, మళ్ళీ నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడాలి. ఏదో దాని మీద మోజుపడి మోజు తీర్చుకుందామని అనుకుంటే ఇది దీని మొగుడు ఇలా ఎక్స్ట్రాలు చేశారు, అందుకే ఇప్పుడు ఇది అనుభవిస్తుంది. ఒక్క వారం, ఒకే ఒక్క వారం దీనిని జాగ్రత్తగా కాపాడుకుంటే లక్షలు చేతులు వచ్చి పడతాయిరా. రే మనోజ్, ఆ ఫారిన్ అతనికి ఇది తెగ నచ్చేసిందిరా, ఎంత అడిగినా ఇస్తాడు, బంగారు బాతురా ఇది మనకు ఇప్పుడు అని అన్నాడు వర్ధన్. ఓకేరా, అంతా బాగుంది, కానీ నా జీవితంలో నాకు ఒక చిన్న కోరిక మిగిలిపోయిందిరా వర్ధన్. ఏంటి మనోజ్ అది అని డౌట్గా మనోజ్ని చూస్తూ అడిగాడు వర్ధన్. నాకు ఎప్పటి నుండో ఆ అనిల అంటే ఒక విధమైన ఫీలింగ్ ఉందిరా, నువ్వు ఒప్పుకుంటే తనని ఒకసారి. అమ్మో, ఏంటి వీడు నా గురించి మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నన్ను ఏం చేస్తాడు అని అనుకుంది. దేవుడా కాపాడు ప్లీజ్ ప్లీజ్ అని మనసులో దేవుణ్ణి వేడుకుంది అనిల.
రేయ్ మనోజ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? అది కాదురా వర్ధన్, నేను ఎప్పుడు ఎవరితో గడిపినా ఏదో అసంతృప్తి, అందరూ నా మీద పడేవాళ్లే కానీ ఇలా చీచీ అనే అమ్మాయిల పొందు బాగుంటుందిరా అని అన్నాడు మనోజ్. రే పింజారి విధవా, నీకేం పోయాం కాలం రా, శవాల మీద చెల్లే చిల్లర ఏరుకునే ముఖం నువ్వును, నీకు నేను కావాలట్రా? చిన్నపిల్లలు నేను చూసి జడుచుకుని నిద్రలో ఉడికి పడతారు. మా చైతు కాలిగోటికి కూడా సరిపోవురా నువ్వు, అలాంటిది నేను నీకు కావాలి అని అంటావా అని మనసులో ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టుకుంటుంది అనిల. అవును, చైతునేం చేశారు ఈ అంట్ల వెధవలు? దేవుడా, మా చైతు ఎక్కడ ఉన్నా బాగుండాలి అని వేడుకుంది. డేవిడ్కి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది. అతను పదే పదే చెప్పాడు అమ్మాయిలు వర్జిన్ అయి ఉండాలని. ఏదైనా తేడా వచ్చిందో మనం ఇంకా అంతే సంగతులు. అందుకే నేను అద్వైత జోలికి కూడా పోంది అని అన్నాడు వర్ధన్. కానీ తనకి పెళ్ళయింది కదరా. అందుకేగా నిన్న ఈవినింగ్ లేడీ డాక్టర్ వచ్చింది తన వర్జినిటీ చెక్ చేయడానికి. తను పెళ్ళైనా కూడా ఇంకా కన్యగానే ఉంది. ఆ మాటలు వింటున్న అద్వైత అనిలకి అమితమైన బాధగా ఉంటుంది. ఎక్కడ కదిలితే స్పృహ వచ్చామని తెలుసుకుని మళ్ళీ మత్తులోకి పంపుతారేమోనని భయంతో ఊపిరి బిగబెట్టుకుని వింటూ ఉన్నారు. కనీసం స్పృహలో ఉంటేనైనా ఏం జరుగుతుందో తెలుస్తుందని మెదలకుండా ఉన్నారు వాళ్ళిద్దరూ. గొర్రె కసాయివాడిని నమ్మినట్లు నేను ఈ వర్ధన్ స్నేహం నిజమని నమ్మడం వల్ల ఇంతవరకు వచ్చింది. నేనే కాకుండా నాతో పాటు అనిల కూడా లైఫ్ కూడా స్పాయిల్ చేయబోతున్నాడు. నేనే కాకుండా నాతో పాటు అనిల లైఫ్ కూడా స్పాయిల్ చేయబోతున్నాను. అప్పుడు ఆ రోజు యాక్సిడెంట్లో చనిపోయినా బాగుండేది. నా వల్ల ఎవరికి ఏ ఇబ్బంది ఉండేది కాదు. భగవంతుడా, నన్ను బ్రతికించి ఇలా కష్టాలు పడమని రాశావా? ఎందుకు నాకు ఈ జన్మ? ఏదో విధంగా నా ప్రాణాలు తీసుకుపో, అనిలని కాపాడు అని వేడుకుంది అద్వైత. మేము ఎక్కడ ఉన్నామో మా మామయ్యకి ఎలా తెలుస్తుంది? అమ్మా మామయ్య సతీష్ అన్న నా కోసం ఎంత టెన్షన్ పడుతుంటారో కదా. నేను అనిల ఇక్కడ ఉన్నామని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వీళ్ళు ఎక్కడికి తీసుకువచ్చారో కూడా తెలియడం లేదు. చైతుని ఏం చేశారు? భగవంతుడా, మమ్మల్ని కాపాడు. తెలిసి నేను ఎవరికి ఏ హాని చేయలేదు. ఒకవేళ తెలియక చేసి ఉంటే క్షమించి కాపాడు తండ్రి అని పరిపరి విధాల మనసులో కుమిలిపోతూ ఉంది అద్వైత. కాసేపటికి ఇద్దరు అందరినీ అబ్జర్వ్ చేసి ఏం ప్రాబ్లం లేదులే అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే చిన్నగా కళ్ళు తెరిచారు అద్వైత అనిల ఇద్దరు. ఒకరినొకరు పట్టుకొని సైలెంట్గా కన్నీరు కార్చారు. ఒకరి కన్నీరు ఒకరు తుడుచుకుంటున్నారు. మనం ఇలా అధైర్యపడితే ఎలా అద్వైత? ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గం వెతకాలి అని అంది అనిల. ఎలా అనిల? ఈ రాక్షసుల నుండి తప్పించుకోవడం సాధ్యమేనా? మనసుంటే మార్గం ఉండకపోదు, ఏదో ఒక ఐడియా దొరక్కపోదు అని అంది అనిల. సతీష్ ఇంటికి వచ్చేసరికి సుమతి సోఫాలో పడుకుని ఉంది. అక్క లే, నువ్వు ఇలా అయిపోతే ఎలా? ఆనంద్ ఎలా అయినా అద్వైతని తీసుకుని వస్తాడు, కొంచెం ఎంగిలి పడక్క అని బ్రతిమాలుతూ ఉంది లక్ష్మి.
సతీష్ గుమ్మంలో నిలబడి చూస్తూ ఉన్నాడు. ఏదో అలికిడి అయ్యేసరికి సుమతి గుమ్మం వైపు చూసి పరిగెత్తుకుంటూ వచ్చింది. రే సతీష్, వచ్చేశారా? లక్ష్మి ఎర్రనీళ్ళు తీసుకురా, దిష్టి తీద్దాం ఆనంద చిన్నుకి అని అంటూ సతీష్ని పక్కకు నెట్టి వాళ్ళ కోసం చూస్తూ ఉంది సుమతి. కానీ వాళ్ళు కనబడకపోయేసరికి సతీష్ వైపు చూసింది. సతీష్, వాళ్ళెక్కడున్నారా? వాళ్ళని వదిలిపెట్టి నువ్వు ఒక్కడివే వచ్చావేంటి? వాళ్ళ తర్వాత వస్తానన్నారా? ఇంత రీతిరైనా ఇంకా ఇంటికి రాకుండా ఎక్కడ తిరుగుతున్నారు అని గుక్క తిప్పుకోకుండా ప్రశ్న మీద ప్రశ్న వేసింది సుమతి. పిన్ని, నువ్వు ముందు నన్ను ఇంట్లోకి రానివ్వు అని పిన్ని తినిందా అని లక్ష్మికి సైగ చేశాడు. లక్ష్మి లేదు అని సైగ చేసింది. పిన్ని, నాకు భలే ఆకలిగా ఉంది, పద తిందాం, లక్ష్మి అక్క వడ్డించే ముగ్గురు కలిసి తిందాం అని అన్నాడు సతీష్. నాకు ఆకలిగా లేదురా సతీష్, చిన్ను ఆనంద్ వచ్చాక వాళ్ళతో తింటానులే, మీరు తినండి. అయితే నాకు వద్దులే పిన్ని, మొదలే ఫుల్ ఆకలి మీద వచ్చాను, ఇప్పుడు నీతో తిందామనుకుంటే నువ్వు తినను అంటున్నావు, ఏం చేస్తాం, ఇలాగే వెళ్ళి పడుకుంటాలే అని తన రూంలోకి వెళ్ళబోయాడు సతీష్. ఒరే సత్తిగా ఆగురా, ముందు వాళ్ళిద్దరూ ఎందుకు రాలేదో చెప్పురా. పిన్ని, నన్ను అలా పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? అలా పిలవడం నాకిష్టం ఉండదని నీకు తెలుసుగా. నేను అడిగిన దానికి ముందు సమాధానం చెప్పరా, నువ్వు తర్వాత అలుగుదువు గాని. అక్క ముందు తినండి, మొదలే మంచి ఆకలి మీద ఉన్నానని సతీష్ చెప్తున్నాడుగా పాపం అని అంది లక్ష్మి. సుమతి ఒకసారి సతీష్ని చూసి సరేరా రారా తిందువు గాని అని లక్ష్మి వాడికి వడ్డించు అని తను వెళ్ళి సోఫాలో కూర్చుంది. ప్లేట్లో అన్నం కూర వేసుకుని వచ్చి ముద్ద కలిపి సుమతి నోటి దగ్గర పెట్టాడు సతీష్. సతీష్ వైపు కళ్ళ నిండా నీళ్లతో చూసింది సుమతి. రెండు ముద్దలు తినిపిన్ని ప్లీజ్ అని సుమతికి తినిపించాడు. కొంచెం తిన్నాక ఇంకా నాకొద్దురా చాలు, ఇక నువ్వు తిను అని లక్ష్మితో లక్ష్మి నువ్వు కూడా తిను అని చెప్పింది. సతీష్ లక్ష్మి ఏదో తిందామన్నట్టుగా రెండు ముద్దలు తిన్నారు. ఇప్పుడు చెప్పు సతీష్, వాళ్ళిద్దరూ ఏరి? లక్ష్మి కూడా సతీష్ ఏం చెప్తాడా అని సతీష్ వంక చూస్తూ ఉంది. సతీష్ చిన్నగా ఊపిరి పీల్చి వదిలి ఇద్దరిని ఒకసారి చూసి చిన్నగా జరిగిందంతా చెప్పాడు సతీష్. ఆ మాటలు వినగానే సుమతి ఏడుస్తూ చిన్ను అంటూ స్పృహ తప్పి పడిపోతుంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.